హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఎగ్ ఉల్లిపాయ ఫ్రై చేస్తున్నానండి. 3 ఎగ్స్ తీసుకున్నానండి, బాయిల్ చేశాను. 3 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉప్పు, కారం, కరివేపాకు అండి. ఇంతే, చాలా సింపుల్గా చేసుకుందామండి. పిల్లల కోసం బ్యాచిలర్స్ ఉంటారు కదండి, వాళ్ళ గురించే నేను ఈ డిష్ చేస్తున్నాను. ఈ 3 ఉల్లిపాయలండి సన్నగా తరిగి తీసుకొస్తాను. ఉల్లిపాయలు కట్ చేశానండి. ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. 3 స్పూన్లు ఆయిల్ తీసుకున్నాను. తాలింపు దినుసులు అవి ఏం అవసరం లేదండి. కొద్దిగా సాల్ట్ వేసానండి. ఇప్పుడు ఇవి మూత పెట్టి మంచిగా మగ్గించుకుందామండి. బ్రౌన్ కలర్లో ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇక నుండి లాంగ్ వీడియోసే పెట్టాలనుకుంటున్నానండి. కొంచెం లాంగ్ వీడియోస్ కూడా చూడండి. మూత పెట్టేస్తున్నానండి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. ఎప్పుడైనా మనం జర్నీ చేసి వచ్చినప్పుడు కూడానండి సింపుల్గా ఇలా చేసేసుకోవచ్చు. మసాలాలు ఏమి లేకుండా చేస్తుంది ఏంటి ఆంటీ అనుకోవద్దండి. అసలు చాలా రుచి మాత్రం చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి. అర స్పూన్ కారం వేస్తున్నానండి. కొంచెం ఉప్పు కూడా వేస్తున్నాను. ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఎగ్స్ వేసేసుకుందాము. ఎగ్స్ కరివేపాకు వేస్తున్నానండి. ఇవి కూడా ఒక 3 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకుందాము. ఘాట్లు పెట్టి వేసానండి ఎగ్స్. ఉప్పు కారం మంచిగా పడుతుంది కదండి. చూడండి, చక్కగా చట్నీలాగా అయిపోయిందండి. ఇక బౌల్లోకి తీసేసుకుందామండి. మసాలాలు ఏమి లేకుండా ఎగ్ ఉల్లిపాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూశారు కదండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చాలా తొందరగా కూడా అయిపోతుంది. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో కలుసుకుందామండి.